హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ లేచాను అనమాట. సో వ్యూ, సో నాకైతే నేను దీన్ని చూస్తాను, ఎందుకంటే తుడిచేసి చెత్త అంతా ఇక్కడే వేస్తాను కాబట్టి నేను డైలీ ఇక్కడికి రావాల్సిందే. సో ఎర్లీ మార్నింగ్ vlog అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ కిచెన్లో అయితే తోమడానికి ఏం లేవన్నమాట. సో ఇప్పుడైతే దోశ పిండి రెడీగా ఉంది అండ్ మనం దోశ వేసేసుకుందాం మార్నింగ్. అండ్ ఆ రోజు ఫుల్ vlog అప్లోడ్ చేయలేదు కదా, ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాము అనుకుంటున్నాను. So let's see watch. నిజం చెప్పాలంటే మా వారితో చిన్న ఆర్గ్యుమెంట్ అనమాట. దేనికోసం అంటే మా వారు ఏం చెప్తారంటే, ఎర్లీ మార్నింగ్ లేస్తున్నావు కానీ నువ్వు ఫ్రెష్ అయిపో, ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాక టిఫిన్ అండ్ ఇంటి పని పాప పని చెయ్యు. సో అప్పుడైతే నీకు డే అంత రిలీఫ్గా అనిపిస్తుంది అండ్ చాలా బాగుంటుంది. సో నువ్వు లేచి ఫస్ట్ అన్ని పనులు చేసేసి నిన్ను నువ్వు చూసుకోవట్లేదు, సో అలా కాదు అని చెప్పేసి ఒక చిన్న ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. సో తన మాటనే విందామని చెప్పేసి నేను ఈ గత కొన్ని రోజుల నుంచి అయితే నేను ఇది ఫాలో చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది పనులు కూడా. సో పాప అయితే పడుకుంది, ఇంకా మా వారైతే లేచి రన్నింగ్కి వెళ్ళారనమాట. సో వచ్చేలోపు మనం చిన్న చిన్న పనులు చేసేసుకుందాం. పాప కోసం ఫ్లాస్క్లో హాట్ వాటర్ పట్టేశాను అనమాట. తర్వాత మనం ఫ్రెష్ అయిపోయాం కాబట్టి టవల్ వచ్చేసి ఆరబెట్టేద్దాం అనమాట. సో ఈ బాల్కనీలోకి అయితే నాకు చాలాసేపు ఉండాలనిపిస్తుంది. సో ఈ లోపు అయితే పాప లేచేసింది అనమాట. లేచేసింది కాబట్టి తనకి ఆయిల్ పెట్టేస్తున్నాను. ఆయిల్ పెట్టేశాక తన పనులు చేయాలన్నమాట. తనకు ఫుడ్ పెట్టడం అండ్ బాతింగ్ అవన్నీ ఉంటాయి కదా మనకి. సో తర్వాత ఫుడ్ వచ్చేసి నేను దోశలు వేస్తాను అనమాట పాప కోసం అండ్ మా వారి కోసం. ఎందుకు అంటే రన్నింగ్కి వెళ్ళి వచ్చేస్తున్నారు కాబట్టి, సో వేడివేడిగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు తన కోసం ప్రిపేర్ చేద్దాము. యాక్చువల్గా అమ్మాయిల అదే వైఫ్స్ అయినా ఎవరైనా మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయ్యి చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది. ఒకప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి అన్ని పనులు చేసేదాన్ని అనమాట. తర్వాత పాప ఎప్పుడైతే కొంచెం మదర్ మిల్క్ ఇవ్వడం, ఫీడింగ్ అప్పుడు నాకు నైట్ నిద్ర సరిపోక నేనైతే లేచేసి లేట్గా లేచేసి అప్పుడు ఇంటి పనులన్నీ చేసేదాన్ని అనమాట. సో రుబ్బు అయితే నైటే రుబ్బుకుంటాను. నైట్ అంతా నేను ఓవర్ నైట్ అంతా నేను అది బయట వదిలేస్తాను అనమాట. సో ఈ ఆనియన్ నేను డైరెక్ట్గా చేతులతో అప్లై చేసేదాన్ని అనమాట రేకు మీద. ఇప్పుడు వేళ్ళు అనేవి కాలిపోతుండేవి. సో ఇప్పుడు ఇలా నాకైతే ఐడియా వచ్చేసి నేను అలా యూజ్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం నార్మల్ ప్యాన్స్ ఉంటాయి కదా, వాటి మీద అయితే కొంచెం నార్మల్గా వాటర్ చల్లేసి వేసేసుకోవచ్చు. ఇది దీని మీద అయితే నాకు ఆయిల్తో అలవాటు అనమాట. ఇంకా అయితే నల్లకారం అనమాట, మా వారికి ఇష్టపడతారనమాట ఇది వేసుకొని తినడం అండ్ అందుకని చెప్పేసి దోశ మీద వేస్తున్నాను. యాక్చువల్గా దోశ మీద వేయకపోయినా నార్మల్గా పక్కన వేసుకొని చట్నీలతో తినేస్తారనమాట.
ఇంకా దోశలు వేసుకున్నప్పుడు, ఇడ్లీ వేసుకున్నప్పుడు అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంక తోముకున్నప్పుడు కష్టంగా ఉన్నా అన్నీ ఒకేసారి పెట్టేసి ఇంకా దాన్ని కొంతసేపు వదిలేయచ్చు, ఇంకేదైనా పని చేసుకోవచ్చు. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే నైట్ టైం తీసేస్తాను అనమాట. యాక్చువల్గా నైట్ టైం నాకు గుచ్చుతుంటాయి అనమాట, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాను. సో నైట్ మేము వెళ్ళేసి కొన్ని షాప్కి వెళ్ళి కొన్ని తీసుకొచ్చామని చెప్పాను కదా, అవైతే ఇంకా సర్దులేదు, అందుకని మార్నింగ్ సర్దుతున్నాను అనమాట. యాక్చువల్గా మనం ఎప్పుడంటే ఇవన్నీ చేసుకోవాలి, ఎప్పటికప్పుడే చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుంటే పని చాలా తక్కువలా అనిపిస్తుంది అనమాట. అండ్ నేను ఎప్పుడు ఎప్పుడు పనులు అసలు చేసుకోవడం అలవాటే లేదనమాట. సో ఇప్పుడిప్పుడు కొంచెం హనీ వన్ ఇయర్ అయిపోయి కొంచెం తినడం అన్నీ స్టార్ట్ చేసింది కాబట్టి ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవాలనే తెలివితేటలు వస్తున్నాయి అనమాట. లేదంటే తను తను చిన్నగా ఉన్నప్పుడు నేనైతే బద్దకించేసేదాన్ని. ఆపరేషన్ అయింది కదా, సో దానివల్ల నేనైతే ఏమైపోతుందా అని చెప్పి ఉండిపోయేదాన్ని. సో ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసుకొని ఇంకా మనమైతే నెక్స్ట్ ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా, అవైతే చేసుకుందాము. యాక్చువల్గా ఇక్కడ ట్విస్ట్ ఏంటి తెలుసా, నా దోశ మాడిపోయింది, రెండు చూద్దురు కానీ ఇంకా అటు ఇటు తిరుగుతున్నాను, దోశ వేసానని మర్చిపోయాను అనమాట. సో అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుంది. యాక్చువల్గా ఈ దోశను చూసాను అనుకో మా వారు మళ్ళీ మార్చావా అని అంటారు, ఈలోపు మనం దాన్ని కనపడనివ్వకుండా చేసేద్దాం అనమాట. సో దోశలు వేసుకోవడం, ఇడ్లీ పెట్టుకోవడం అయితే మార్నింగ్ ఉంటుంది మోస్ట్లీ, ఆ రెండే. సో అప్పుడప్పుడు ఉప్మా చేస్తానన్నమాట. ఇంకా కొన్ని టైమ్స్ అయితే పూరి వేస్తాను, బోండా వేస్తాను అనమాట. టిఫిన్ ఎక్కువ అలవాటు కాబట్టి కొంచెం ఎక్కువ పని ఉంటుంది. యాక్చువల్గా అయితే ఈరోజు నేను జ్యూస్ కూడా చేశాను, ఆ క్లిప్ వచ్చేసి తీయలేదన్నమాట. సో లాస్ట్లో అయితే పెట్టాను, ఆ నెక్స్ట్ డే తీసింది. ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటి తెలుసా, ఈ ఎగ్స్ వచ్చేసి పగిలిపోయాయి అనమాట. కింద రెండు, ఒకటైతే పచ్చడైపోయింది. నాకు తెలియలేదు, మా వారు అలా తీసుకొస్తే నేను అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి వెయిట్ ఎక్కువైపోయి కింద గుడ్లు ఒక రెండు పగిలిపోయినాయి. ఒక గుడ్డు వచ్చేసి ఆమ్లెట్ కోసం దాచేసా, ఇంకో గుడ్డు వచ్చేసి పడేసాను, బాగా పచ్చడైపోయింది అనమాట. సో ఎగ్స్ ఎప్పుడు మేము మిస్టేక్ చేయలేము, ఇప్పుడు ఈ మధ్య చేస్తున్నాం అనమాట. సో ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకుంటే ఇంకా హ్యాపీగా మనకి ఏం అవ్వవు అనమాట. ఆ పని ఏదో ముందే చేసుంటే రే ఒక గుడ్డు పోకపోదును కదా. ఇంకా దోశలు అయితే వేస్తున్నాం, మా వారు వచ్చేసారు కదా, అండ్ దోశలు అయితే వేస్తున్నాను. అండ్ నేను కూడా తిన్నాను అనమాట దోశలు వేసేసి మా వారికి. సో తిన్నప్పుడైతే కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది. మా వారైతే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అంట ఆ మ్యాంగోస్ తీసుకొచ్చుకున్నారు. ఆ మ్యాంగోస్ కాదు, మ్యాంగో అనమాట, చిన్నది. అయితే కట్ చేసి నాకు ఇవ్వు అని అయితే అన్నారు టిఫిన్ చేశాక. సో కట్ చేసి అయితే ఇస్తున్నాను. నేను కూడా ఒక ముక్క తిన్నాను, బాగానే ఉంది. ఇదే మా ఫస్ట్ మ్యాంగో అనమాట ఈ సీజన్కి, బుజ్జి మ్యాంగో. నేను తింటుంటే ఎక్కుతా అని గోల చేస్తుంది. వాళ్ళ డాడీకి అయితే ఇస్తున్నాను కానీ ఎక్కేస్తుంది.
మొత్తానికైతే కష్టపడి టిఫిన్ అయితే తినేసాను. ఇంకా రుబ్బు అయితే మిగిలిపోయింది కదా, దాన్ని అయితే నేను ఇందులోకి తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట, బాక్స్లో పెట్టేసి. సో మిగతావన్నీ తోమేసుకోవాలి కదా మరి మా ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేయాలంటే. సో ఈరోజైతే యాక్చువల్గా ఏం ఎటు వెళ్దామనే ప్లానింగ్ ఏం లేదనమాట. మా వారు బయట కొన్ని తీసుకోవాలి, బయటకైతే వెళ్తాను అని అయితే అన్నారు. సో అంటే మేము కూడా వస్తాం, నేను కూడా వస్తానని చెప్పేసి పాపను రెడీ చేసి స్పీడ్ స్పీడ్గా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. సో చూపిస్తా అది కూడా, అందుకనే నేను స్పీడ్ స్పీడ్గా తోమేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వన్ ఓ క్లాక్కి డ్యూటీ ఉంది మా వారికి. మేము ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా వచ్చాము. ఆ థర్టీన్ మినిట్స్లో వండేయాలన్నమాట. ఆ విషయం నాకు తెలియక ఒక టెన్ మినిట్స్లో వెళ్ళి వచ్చేస్తాం అనుకొని స్పీడ్గా తోమేసి రెడీ అయిపోయాను అనమాట నేను. సో అవన్నీ మీకు చూపిస్తా. యాక్చువల్గా నేను అసలు డైలీ వ్లాగ్ డైలీ అప్లోడ్ చేయలేనేమో, బయటికి వెళ్తాను అంటున్నాను కదా, ఇంకా అప్లోడ్ చేయలేనేమో అనుకున్నా. కానీ ఎండ బాగా ఉందన్నమాట ఇక్కడ, అయినా సరే అప్లోడ్ చేస్తాను అనమాట నేను. పోన్లేండి, ఇష్టం ఉంటే ఏదైనా చేయొచ్చు అని ఇప్పుడే అనిపించింది. ఇంకా చూసారా ఫ్రెష్ అయిపోతున్నాను. ఫేర్ అండ్ లవ్లీ అయిపోయిందనమాట, మొత్తం ఖాళీ చేసాను. ఇంకా కొత్తది కొనుక్కోవాలి. మొత్తానికైతే ఇగోండి మా వారైతే స్నానం చేసేసారు. ఇంకా పాపకైతే రెడీ చేసేస్తారు. అదే రెడీ చేయడం అంటే బట్టలు వేసేస్తారనమాట. వెళ్ళిపోతాం. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మా వారు కొన్ని థింగ్స్ అవసరం అనమాట. సో డ్యూటీ పర్పస్ది అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు. మేము తోకలాగా వెళ్తున్నాం అంతే, మాకేం పని లేదనమాట. సో సాక్స్లు అయితే వేసుకుంటున్నా. అండ్ యాక్చువల్గా బయటికి వెళ్ళడానికి స్లిప్పర్స్ అయితే పోయాయి అనమాట. ఇగోండి ఇదైతే బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ అనమాట. సో ఈ బ్రిడ్జ్ దాటి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ పడవలు ఎక్కువ అనమాట. ఫిష్ ఫిషింగ్ చేస్తారు కదా అవి, బోట్లు కూడా ఎక్కువ అనమాట. ఎటు వెళ్ళాలన్నా బ్రిడ్జ్లే దాటాలి మేము. పాప అయితే బైక్ ఎక్కగానే నించుంటానని గోల చేస్తుంది అనమాట. సో వెళ్ళిపోయిన తర్వాత కట్ చేస్తే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక స్పీడ్ స్పీడ్గా హాఫ్ అన్ అవర్లో ఈ రెండు వండేసాను అనమాట. ఒక పక్క ఎగ్ ఆమ్లెట్స్తో కర్రీ, ఇంకా రైస్ అయితే పెట్టాను. మాకు ఈ పూటకి ఇదైతే సరిపోతుంది, మాకు టైం లేదు కదా, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవాలి అని అన్నప్పుడు చకచకమని వండేస్తున్నాను అనమాట. సో ఇగోండి ఆమ్లెట్స్ అయితే వేసుకున్నాను. సో నా నేను ఇది చేద్దాం అనుకోలేదు యాక్చువల్గా. నేను చికెన్ ఏమైనా తీసుకొస్తాం కదా బయటికి వెళ్తే వండేయచ్చు అనుకున్నాను. కానీ మా వారు ఇంకెందుకులే అని చెప్పి అయితే అన్ అన్నారు. సో నేను డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదన్నమాట, టైం లేదని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా వండేస్తున్నాను. ఇలా టైం లేనప్పుడైతే నేను మోస్ట్లీ రైస్ వండేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేదాన్ని అనమాట. సో నాకు ఎందుకు రై అది తినాలనిపించలేదన్నమాట. మా వారు కూడా ఏమనరు, ఏం చేసినా సరే టేస్ట్ లేకపోయినా కూడా ఏమనరు అనమాట. సో టైంకి అయితే ఫుడ్ పెట్టేయాలి అంతే, అదొక్కటే చూస్తారనమాట.
సో అందుకని చెప్పేసి ఏం వండినా తింటారని చెప్పేసి స్పీడ్గా వండుతున్నా. ఇంకా నేనైతే టెంపుల్కి వెళ్దామని అయితే అన్నాను, కానీ మా వారైతే ఈరోజు కాదు ఇంకా ఎప్పుడైనా వెళ్దామని అయితే అన్నారు. సో అవి అయిపోయేలోపు ఇక్కడ పాప కోసం క్యారెట్, బీట్రూట్, గుమ్మడి, కొంచెం ఆనపకాయ అండ్ ఆనియన్, టమోటా అండ్ ఆలు కూడా వేస్తుంటాను. ఈరోజు వేయలేదు. సో ఇవన్నీ కట్ చేసేసుకొని అందులో వేసేసి వాటర్ వేసేసి బాగా ఉడకబెట్టేస్తున్నాను అనమాట. పప్పు కూడా వేస్తాను, పెసరపప్పు అండ్ కందిపప్పు కొంచెము. ఇదంతా రైస్లో అయితే రైస్ మెత్తగా మ్యాష్ చేసేసి ఇందులో కలిపేసి పెట్టేస్తాను అనమాట ఈరోజు. సో అక్కడ ఆమ్లెట్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా అది దించేసి ఇంకా పాప కోసం ఫుడ్ అయితే పెట్టేస్తా. ఇలా కుకింగ్ అయిపోతుంది. కానీ కొన్నిసార్లు పాప ఉండదన్నమాట. అప్పుడు నాకు చాలా విసుగు వచ్చేస్తుంది, ఎందుకు అసలు అనిపించేస్తుంది, ఆంధ్ర వెళ్ళిపోలే అనిపిస్తుంది అనమాట. సో కొన్నిసార్లు అయితే ఒంటరిగా ఉన్నప్పుడు పాపతో ఆడుకున్నప్పుడు మాత్రం టైంపాస్లే, ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా కుకింగ్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసుకోవడం వల్ల హౌస్ని మెయింటైన్ చేసుకోవడం రాదనమాట. చాలా ఇబ్బంది పడిపోయాను వన్ ఇయర్ టూ ఇయర్. ఇంకా బేబీ వచ్చాక అది కూడా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాను అనమాట మొత్తం, అంటే ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మేనేజ్ చేసుకోవాలి అనేది. సో ఇక్కడ రైస్ అదైతే పెట్టేశాను. తర్వాత ఆఫ్టర్నూన్ సెక్షన్ తినేసి పడుకుని పోయాను అనమాట. పడుకొని లేచాక ఆయిల్ పెట్టుకున్నా నేను. అండ్ బయటికి వెళ్ళి చూసాము, యాక్చువల్గా ఇక్కడ ఇది ఇలా పడిపోయింది అనమాట ఆయిల్. సో మా దగ్గర చీపర్ లేదనమాట. సో పక్కింటి కాలింగ్ బెల్ కొట్టి అడిగితే వాళ్ళేమో లేదు అన్నారు. సో లేదని చెప్పేసి ఊరుకున్నాను. మా వారు కాల్ చేసి డ్యూటీ ప్లేస్లో ఉన్నాను, ఫైవ్ స్టార్ తీసుకురా ఆకలేస్తుందని చెప్తే మా ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ డ్యూటీ ప్లేస్లో ఆడుకుంటుంది ఫుల్గా తిను. నేనైతే ఫైవ్ స్టార్ ఇచ్చేసాను, తనైతే డ్యూటీలో ఉన్నారు. మేమైతే ఆడుకుంటుంది అనమాట హనీ ఫుల్గా. నేను కూడా కాసేపు కూర్చున్నా, మొబైల్లో వాడుకుంటూ తను చూసుకుంటున్నాను అనమాట. సో ఇది అయిపోయాక ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసాక నైట్ నేను ఉన్నాను. మా వారైతే కాల్ చేసి నాకు ఎగ్ దమ్ బిర్యానీ చెయ్యు అని అయితే అడిగారు. సో నేనైతే అది ఇది అని చెప్పి చేయను అని అన్నాను. కానీ ఫైనల్లో చాలాసేపు అడిగారని చెప్పేసి ఫైనల్గా వచ్చేలోపు చేసిద్దామని చెప్పి కొంచెం జీడిపప్పు వేసి మంచిగా చేశాను అనమాట. సో చేశాక ఇంటికి వచ్చేసారనమాట. వచ్చేసాక నేనైతే రైతా కలిపేసి తన కోసం పెట్ ఇచ్చేసాను అనమాట. సో స్మెల్ అయితే అదిరిపోతుందని అయితే అన్నారు నాకు. సో టేస్ట్ అయితే బాగుంది, నేను కూడా తిన్నాను కాబట్టి. సో చాలా అయితే మిగిలిపోయింది, ఏం చేయాలో తెలియక మా వారే మెల్లమెల్లగా మెల్లమెల్లగా తిన్నారనమాట.
చాలాసేపు అడిగి చేయించుకున్నాను అని చెప్పేసి. సో నేను కూడా టేస్ట్ చేశాను కదా, చాలా బాగుందన్నమాట. సో యాక్చువల్గా నేను ఈరోజు జ్యూస్ చేశాను అనమాట. అండ్ ఐస్ క్రీమ్స్ అయితే తిన్నాం బయట నుంచి తీసుకొచ్చి, అవైతే నేను క్యాచ్ చేయలేకపోయా. And next day juice morning చేశాను, అప్పుడైతే నేను ఈ వీడియోని తీసుకున్నాను అనమాట. సో బనానా జ్యూస్ చేసి అయితే మా వారికి ఇచ్చేసాను. అండ్ ఐస్ క్రీమ్ కూడా మేము, ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్ అనమాట. చూసారా, పాప అయితే అస్సలు ఐస్ క్రీమ్స్ తిననివ్వదు, కానీ అలాగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.